Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో YSR Pension Kanukaకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మే నెలలో నాలుగు వేల రూపాయలు అంటే వైఎస్ఆర్ పింఛను నాలుగు వేల రూపాయలు అందిస్తామని వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఫ్రెండ్స్, ఎలక్షన్ కోడ్ కారణంగా ఈ నగదు పంపిణీ చేస్తారా లేదా అని చాలామంది లబ్ధిదారులు అయితే ఆలోచిస్తున్నారు. ఇక ఫ్రెండ్స్, మే నెలలో ఈ నాలుగు వేల రూపాయలు అంటే ఈ పెన్షన్ అయితే అందజేస్తామని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే వస్తుంది. ఇక ఈ నగదు పంపిణీ చేస్తారా లేదా అని ఇంకా మే వరకు వేచి చూడాల్సిందే. ఇక ఫ్రెండ్స్, లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించిన సచివాలయాలకి వెళ్ళి వాళ్ళు ఈ నగదు అయితే వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, ఎలక్షన్ కోడ్ కారణంగా వాలంటీర్లు అయితే ఈ నగదు పంపిణీ అయితే చేయట్లేదు. సో వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ నుంచి ఉత్తర్వులు అయితే వచ్చాయి. సో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో సో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సచివాలయాలకి వెళ్ళి వాళ్ళు ఈ నగదు అయితే తీసుకోవాలి. ఇక ఫ్రెండ్స్, మే నెలలో నాలుగు వేల రూపాయలు పెంచుతారని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈ నగదు పెంచినట్లయితే ఇంకా లబ్ధిదారులు అయితే చాలా సంతోషిస్తారు. ఇక ఈ నగదు పంపిణీ చేస్తారా లేదా అని ఇంకా మే వరకు వేచి చూడాల్సిందే. ఇక ఫ్రెండ్స్, లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించిన సచివాలయాలకి వెళ్ళి వాళ్ళు ఈ నగదు అయితే వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఈ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.